ఒక దానికి అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్కి మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పారు సో వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని టేక్ ఎక్కాలి వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకొని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను అది లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి అది సహాయపడాలి కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ ఆ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తాను నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి రాలేదు ఎక్కడ వేడని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తుంది బాధ్యతను పట్టించుకోలేదని చెప్పేసి ఇక్కడ ఆరోపిస్తున్నారు ఫిజికల్ గా మీకు కనిపించడం ఒక పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటారు నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా బాధ్యత లేకుండా ఎందుకు అది ఏంటంటే తట్టు అనాలు కాబట్టి అంటమే తప్ప ఎంటైర్ మీరు చూస్తే మా పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తూ ఉన్నాం మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారు పడ్డారనుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే నేను పిలిచడానికి దీనికి వెళ్ళి నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్నాను అది మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోవద్దు అని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదన్నది ఒకటే నన్ను ఆ సూచన ఒకటి నన్ను ఆపం అంతమించి వేరే అవుతుంది